హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఐదు గ్యారంటీల కోసం ప్రజలు సమర్పించాల్సినటువంటి దరఖాస్తు ఫారాన్ని అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఏ ఏ పథకాలు ఈ యొక్క పథకం కింద మనకి ఈ యొక్క అప్లికేషన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు అర్హులు, ఎవరు అనర్హులు, విత్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని మాత్రం దయచేసి స్కిప్ చేయకుండా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఐదు గ్యారెంటీల కోసం ప్రజలు సమర్పించాల్సినటువంటి దరఖాస్తు ఫారాన్ని ప్రభుత్వ వర్గాలైతే సిద్ధం చేశాయి. మొదటి పేజీలో దరఖాస్తుదారుని పేరు, ఆధారు, రేషన్ కార్డు నంబరు ఇవ్వాల్సి ఉంటుంది. మిగతా పేజీల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకం వివరాలు ఇవ్వాలి. ఆరు గ్యారంటీలు గ్యారంటీల్లో యువ యువ వికాసం తప్ప మిగతా ఐదింటిని పొందుపరిచారు. ఈ ఫారాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారికంగా మనకు విడుదలైతే చేశారు. సో ఈ ఫారం అయితే మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ పైన. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అలాగే రేషన్ కార్డుకు సంబంధించి కూడా శుభవార్త చెప్పారండి. రేషన్ కార్డు అనేది ప్రజలు ఒక ప్రభు ప్రజల వద్దకు ప్రభుత్వమే వెళ్లాలనే ఉద్దేశంతో ప్రజా పరిపాలన గ్రామ సభలు నిర్వహిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గ్రామ సభల్లో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు దరఖాస్తులన్నింటినీ స్వీకరించి పురుషులు, మహిళలకు విడిగా కౌంటర్లు ఓపెన్ చేసి ఆయా రోజుల్లో రద్దీలు ఎక్కువగా ఉంటే అప్లికేషన్లు ఇవ్వలేనటువంటి వారిని కూడా చింతింపలేసినటువంటి పని లేదని, వారందరూ కూడా తర్వాత మండల ఆఫీసుల్లో కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా వెసులుబాటును కూడా కల్పించామని ఈ సందర్భంగా మన యొక్క నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చెప్పారండి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి శుభవార్త. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. Thank you for watching.